అందరికీ నమస్కారం. వారాహి అమ్మవారి నవరాత్రుల సందర్భంగా రెండవ రోజు బృహత్ వారాహి గురించి తెలుసుకుందాం. చాలా ప్రాచీన కాలంలో ఒక ప్రత్యేకమైన యుగాంతపు సంధిక్షణం. భూమి మీద అధర్మం, అహంకారం, అవిద్య తమ పరాకాష్ఠకు చేరుకున్నాయి. ధర్మ మార్గం మరుగున పడింది. ఆ సమయంలో మాయబలాసురుడు అనే పిశాచ రాక్షసుడు జన్మించాడు. అతను తన తపస్సుతో అనేక వరాలు పొందాడు. మానవుల జ్ఞానాన్ని హరించగల శక్తి, దేవతల మంత్రాలు అర్థం కాకుండా చేయగల మాయాబలం. వేదాలు మౌనమవ్వాలి, జ్ఞానం కమ్మే కాపు కూలాలి, అంధకారమే ఆనందం అని అన్నాడు. దేవతలు, ఋషులు, మునులు కూడా ఆయన మాయలో చిక్కి మౌనంగా నిలిచిపోయారు. చివరికి వారు శ్రీ లలితా త్రిపుర సుందరి శరణాగతం చెందారు. మాయను మించిన శక్తి మాధుర్యం, మధురతను మించిన శక్తి ఉగ్రత. ఇప్పుడు మీరు చూసేది నా బృహత్తర రూపం. శ్రీ లలితాదేవి తన హృదయ దీప్తి నుండి ఒక మంత్రశక్తిని వెలికితీసింది. అలా అవతరించింది బృహత్ వారాహిదేవి. ఆమె విశేష లక్షణాలు: వరాహముఖం, అగ్నితో మెరిసే నీలం రంగు నాసిక, ఆరు చేతులు, ఖడ్గం, పాశం, కపాలం, శూలం, అక్షమాల, ముద్ర. వాహనం పింగళవర్ణ శూకరుడు. శరీరం నీలవర్ణం, బ్రహ్మాండ ప్రకాశాన్ని వెలిగించే ప్రకంపనలు. ముఖంలో ఉన్మత్తత, శాంతి, తత్వబోధ అన్నీ కలగలిపిన రసస్వరూపం. బృహత్ వారాహి భూమిపై అడుగుపెట్టిన వెంటనే మహాతాండవం మొదలైంది. పూజాస్థలాలు మళ్లీ వెలిగిపోయాయి. ఋషుల ముఖాల్లో జ్ఞానం తిరిగి మెరుస్తోంది. మంత్రాలు మళ్లీ గంభీరంగా వినిపించాయి. ఇదంతా చూసిన మాయబలాసురుడు ఉగ్రమయ్యాడు. అతను తన మంత్రజాలంతో వేద శబ్దాలను మూసేయబోయాడు. కానీ బృహత్వారాహి ఉగ్రంగా నవ్వుతూ ఇలా అంది: నీ మాయ నాకు ఆహారం, నీ అజ్ఞానం నాకు ఆయుధం. నేను భయాన్ని మింగే శక్తి వారాహి. నేను బృహత్తరంగా వచ్చాను. ఆమె ఖడ్గంతో మాయబంధాల్ని చీల్చింది. శూలంతో అతని మాయాజాలాన్ని పగలగొట్టింది. కపాలంతో అతని జ్ఞానాన్ని శోధించింది. చివరికి ఆమె తన వరాహముఖంతో అతని గుండెను పిడికిలించుకొని నెత్తుటిని ఆకాశంలో విసిరింది. మాయబలాసురుడు సంహరించబడిన తరువాత భూమి మీద ధర్మ మార్గం తిరిగి ప్రతిష్ఠించబడింది. ప్రజలు మళ్లీ జ్ఞానం, భక్తి, సాధనతో జీవించసాగారు. వేదాలు తిరిగి గంభీరంగా నాదించసాగాయి. దేవతలు ఆమెకు నమస్కరించి ఇలా మంత్రించారు: ఓ మాత, నీవు జ్ఞాన స్వరూపిణివి, సంహారిణివి, తత్వబోధినివి. నీ బృహత్తర రూపం శాశ్వతం అని. బృహత్వారాహి మామూలు సంహారిణి కాదు. ఆమె అజ్ఞానాన్ని సంహరించే తత్వజ్ఞాన రూపిణి. ఆమెను స్మరించే వారిలో అహంకారం తలవంచుతుంది. ఆమెను ధ్యానించే వారికి మాయబలాలు తగలవు. ఆమె సిద్ధి ఇవ్వగల శక్తి మాత్రమే కాదు, శరణాగతిని అంగీకరించే తల్లి కూడా. జై వారాహి మాత. Thank you for watching. Please do like, subscribe my channel.